బ్రదర్ మీ పేరు?
నవీన్.
ఏం చేస్తుంటావు బ్రదర్?
నేను ఫోటోగ్రాఫర్ని.
ఫోటోగ్రాఫర్. ఏంటి ఇప్పుడు కింగ్ ఫిషరా బీర్లు అవి?
అవును,
ఓకే, ఎలా ఉన్నాయి ఇప్పుడు లిక్కర్ పరిస్థితి ఏంటి? గత గవర్నమెంట్లో లిక్కర్ పరిస్థితి ఏంటి, ఇప్పుడు ఏంటి? ఏం తేడా వచ్చిందా గతానికి ఇప్పటికి?
వచ్చింది కొంచెం.
ఏంటి తేడా ఏంటి?
థర్టీ పర్సెంట్ పెరిగింది.
అంటే ఇప్పుడు గతంలో దొరికేవా ఈ బీర్లు, కింగ్ ఫిషర్ బీర్లు దొరికేవా?
దొర దొరకలే.
మరి చంద్రబాబు నాయుడు అన్నారు కదా పాత బ్రాండ్లనే తీసుకొస్తాను, నాణ్యమైన మద్యం ఇస్తా అని చెప్పారు కదా, ఓకేనా? ఇస్తున్నారా?
అవును, తీసుకొచ్చాడు, ఇస్తున్నాడు.
గతంలో ఎట్లా ఉండేది వైన్స్?
అప్పటికి ఇప్పటికి కొంచెం అప్పుడు హెవీగా ఉండే, ఇప్పుడు నార్మల్ మంచిగా పర్లేదు ఇస్తున్నారు.
హెవీగా ఉండదు. మధ్యవర్తులు కూడా తాగాల్సిన ప- పరిస్థితి ఉంది ఉంది.
ఓకే, అంటే ఇప్పుడు ఇప్పుడు షాప్ సంబంధించి ఎక్కడైనా బెల్ట్ షాపులు ఇట్లా ఉన్నాయా, నడుస్తున్నాయా?
ఆ, నడుస్తున్నాయి.
బెల్ట్ షాపులు ఉన్నాయా?
ఉన్నాయి.
ఎక్కడ ఎక్కడ నడుస్తున్నాయి బెల్ట్ షాపులు?
ఎందుకు వేరే దగ్గర నడుస్తున్నాయి, ఇక్కడ సిటీలలో నడుస్తలేవు కానీ బయట ఊర్లలో నడుస్తున్నాయి
ఇది వేరే దగ్గర వస్తాయి.
బయట ఊర్లో నడుస్తున్నాయా?
నడుస్తున్నాయి.
ఇప్పుడు ఎంఆర్పి రేట్లకే బీర్లు కానీ మందు కానీ ఇస్తున్నారా వాళ్ళు?
ఎంఆర్పి రేట్లకి ఎంఆర్పి రేట్లకి ఇస్తున్నాయి.
ఎంఆర్పి రేట్లకి ఇస్తున్నారా? గతంలో గవర్నమెంట్ షాపుల దగ్గర, వైన్ షాపుల దగ్గర డిజిటల్ పేమెంట్స్ ఉండేవి కాదు, అంటే ఫోన్పే కావచ్చు అట్లా ఉండేది కాదు కదా.
అవును,
ఇప్పుడు ఫోన్పే ఇవన్నీ పెట్టారా వీళ్ళు?
ఆ, పెట్టారు పెట్టారు.
పెట్టారా?
PhonePe available, Google Pay available, GPay available.
ఏమనిపిస్తుంది గతంలో మద్యం షాపులకి ఇప్పుడు మద్యం షాపులకి ఏమైనా తేడా గమనించారా మీరు?
గమనించాను.
ఏంటి తేడా?
అప్పుడు ఏమో ఓన్లీ పేమెంట్ ఉంటేనే Liquid cash.
ఓన్లీ లిక్విడ్ క్యాష్. ఇప్పుడు ఓన్లీ PhonePe, Google pay అన్నీ ఉన్నాయి.
ఇప్పుడు PhonePe, Google pay, GPay అన్నీ, అమెజాన్ పే అన్నీ ఉన్నాయి.
నెక్స్ట్
ఇంకోటి ఏంటంటే రేటు పెరిగినా కూడా ఆల్ అవైలబుల్ ఉండేసరికి తాగుతున్నారు అందరూ.
అవైలబుల్గా తీసుకుంటే దొరుకుతుంది, సరుకు దొరుకుతుంది.
పర్లేదు, ఓకే, అన్ని బ్రాండ్స్ దొరుకుతున్నాయి.
అన్ని బ్రాండ్స్ దొరుకుతున్నాయి ఇప్పుడు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మద్యంలో క్వాలిటీ కూడా చేంజ్ అయిందని చెప్తున్నారు. గతంలో అంత క్వాలిటీ ఉండేది కాదు అంత అని చెప్తున్నారు. నిజమే నిజమేనా?
కొంచెం డిఫరెంట్ ఉంది ఇప్పుడు, కొంచెం డిఫరెంట్
ఓకే, డిఫరెంట్ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ డిఫరెంట్ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ different ఉంది.
హండ్రెడ్ పర్సెంట్ డిఫరెంట్. ఓకే,
అప్పటి క్వాలిటీకి ఇప్పటి క్వాలిటీ హండ్రెడ్ పర్సెంట్ డిఫరెంట్ ఉంది. పర్లేదు, బీర్లు తాగవచ్చు.
తాగొచ్చు.
అప్పటికి ఇప్పటికి ఆ భూమి బీర్లకు ఈ బీర్లకు హండ్రెడ్ పర్సెంట్ తాగవచ్చు, పర్లేదు.
ఇప్పుడు ఉన్నాయా బొంబు బీర్లు?
లేవు, అవి కనిపిస్తలేవు కనిపిస్తలేవు.
కనిపిస్తలే. ఇప్పుడు ఏ బీర్లు దొరుకుతున్నాయి ఇక్కడ సిటీలో?
కింగ్ ఫిషర్ లైట్ అన్ని, కేప్ లైట్ మేము తాగే బ్రాండ్ అయితే కేప్ లైట్.
నేనైతే మ్యాక్సిమం అయితే కేబుల్ కేబుల్
మరి గతంలో దొరికేవి కదా, అప్పుడు ఏం తాగేవారు మరి?
దొరికేది కాదు.
అప్పుడు ఇక పర్లేదు, దొరికిందని బరిగేది.
ఏదో ఒకటి ఒకటి ఇక.
బూమ్ బూమ్ అనే అప్పుడు?
అవును, ఓకే, thank you.
ఓకే, పేరండి?
మారంపూడి కిషోర్ కుమార్,
కిషోర్ కుమార్ గారు. ఏ బ్రాండ్ కొన్నారండి వైన్స్లో?
మ్యాన్సన్ హౌస్ అండి.
బాలయ్య బాలయ్య జయ బాలయ్య.
జై బాలయ్య.
ఏంటంటే ఎట్లా ఉంది గతం మద్యం పాలసీకి ఇప్పుడున్న మద్యం పాలసీకి ఏంటి తేడా? అంటే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో వైన్స్కి, చంద్రబాబు గవర్నమెంట్లో వైన్స్కి ఏంటి తేడా?
నక్కకే నాగలోకం అంత తేడా ఉందండి.
అంటే ఏ విధంగా అండి?
ఎందుకంటే ఇక్కడికి వచ్చి పడుగావులు పడి ఆడే ఇష్టం వచ్చిన మందు దొంగ బ్రాండ్లు అయ్యో జే బ్రాండ్లు తీసుకొచ్చి మాకు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అన్ని మద్యం అన్ని విధాలా మాకు నచ్చిన బ్రాండ్ దొరుకుతుంది, ఏది కావాలంటే అది దొరుకుతుంది. వచ్చి క్యూలో నుంచోవాల్సిన పని లేదు. పక్కన రావటం, తీసుకోవటం, వెళ్ళటం, తాగటం, ఇంటికి వెళ్ళటం.
అంటే క్వాలిటీ పరంగా ఎలా ఉందండి మందు?
క్వాలిటీ నెంబర్ వన్గా ఉందండి, బాగుంది.
గతంలో ఎట్లా ఉండేది?
అది ఒక కోట తాగితే రెండో రోజు కూడా ఒళ్ళు నొప్పులు, లెగిసే పరిస్థితి లేదు, ఆ విధంగా ఉండేది.
క్వాలిటీ కూడా మారింది అంటారు.
మా మారింది,
బ్రాండ్స్ అండి గతంలో ఇప్పుడు మనం మీకు కావాల్సిన బ్రాండ్లు ఇక్కడ దొరుకుతున్నాయా?
దొరుకుతున్నాయండి.
గతంలో దొరికేవా మరి?
లేదండి, అప్పుడు ఏంటంటే భూమి భూమి ఆడ దేవసం ఆడ దేనం అవన్నీ తీసుకొచ్చారు. ఇప్పుడు మాకు కావాల్సిన మందు ఏ బ్రాండ్ కావాలంటే ఆ బ్రాండ్ దొరుకుతుంది.
ఏ బ్రాండ్ కావాలంటే ఆ బ్రాండ్ గతంలో దొరికేవి కాదు.
కాదు.
టైమింగ్స్ అండి, వీళ్ళు షాపు ఎన్నింటికి మూసేయాలంటే అన్నింటికి మూస్తున్నారా, ఇంకా లేట్గా మూస్తున్నారా?
కరెక్ట్గా time to time Chandrababu government అనే time to time.
Time to time ఉంటుంది. ఈ లోపల ఎక్స్ట్రా తీసుకున్నారా క్వార్టర్ మీద రేట్ మీద ఎంఆర్పి అంటే అది ఇప్పుడు ప్రజెంట్ అది పెంచారులేండి.
క్వార్టర్ మీద పది రూపాయలు పెంచి తీసుకుంటున్నారు,
ఆ పది రూపాయల కంటే ఇంకా ఎక్కువ తీసుకుంటున్నారా?
తీసుకోవట్లా. ఆ పది రూపాయలు కూడా తీసుకోవడం అంటే జగన్ గారు పూడ్చిన అప్పులు తీ తీర్చడానికి పెంచితే తప్పులేదు, మామూలుగా ధర్మం అయితే. అది జగన్ గారు చేసిన బొక్కకి ఇది పది రూపాయలు పెంచడం అంటే ధర్మమే.
అంటే ఇప్పుడు మందుబాబులు కావచ్చు, మద్యం ప్రియులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఓకేనా? ఇప్పుడున్న విధానాలపైన ఇంక ఓకేనా? ఇంకేమేం ఇంకేం చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారా?
దీనికంటే ఇప్పుడు కొంతమంది కొంతమంది కొన్ని రకాలుగా మాట్లాడుతూ ఉంటారు, ఆ మద్యం క్వాలిటీ లేదని. మెరుగైన కొంచెం క్వాలిటీ ఇస్తే ప్రజలు కల్తీ మద్యం తాగి చచ్చిపోకుండా మళ్ళీ వాళ్ళకి ఫైనాన్స్ ఎక్స్రే వేయకుండా సరిపోతుంది. కొంచెం క్వాలిటీ క్వాలిటీ బాగుందనుకోండి అంతా ఫ్రీగా ఉంటాం, జబ్బులు బొబ్బులు రాకుండా హాస్పిటల్ ఖర్చు రాకుండా మా అలాంటి మధ్యతరగతి వాళ్ళకి అది చాలా ఉత్తమమైన మందు.
గతంలో ఏ ఏ బ్రాండ్లు దొరికేవండి అప్పుడు?
అప్పుడు భూమి భూమం ఆడు దేవసం ఆడు దినం ఆడు శార్థం అవన్నీ తీసుకొచ్చి పెట్టాడు. అవన్నీ ఇప్పుడు ఆ భూమి భూములు ఎక్కడ మాకు దొరుకుతున్నాయి? నెంబర్ వన్ క్వాలిటీ మందు బ్రాండ్స్ మొత్తం పాత బ్రాండ్లు ఫస్ట్ నుంచి ఉన్న బ్రాండ్లు మొత్తం దొరుకుతున్నాయి.
ఇప్పుడు ఏ ఏ బ్రాండ్లు దొరుకుతున్నాయండి? గతంలో ఈ బ్రాండ్లు ఏం లేవా అప్పుడు జగన్ గవర్నమెంట్లో?
అప్పుడు ఏం లేవండి, అది సెవెన్ అవర్స్ సెవెన్ హిల్స్ జే బ్రాండ్లు అన్నీగా. ఇప్పుడు ఈ బ్రాండ్లు అప్పుడు ఆ పేర్లు అంటే మా మేము అప్పుడు కొనాలంటే నూట ఇరవై ఉందా, రెండు వందలు ఉందా, మూడు వందలు ఉందా అని అడగటమే తప్ప అమౌంట్ అడిగేవాళ్ళం కానీ పలానా బ్రాండ్ అని చెప్పేవాళ్ళం కాదు.
పేరు చెప్పడానికి పేరు. మళ్ళీ ఇంకోటి అనేవారు, ఒక రోజు దొరికిన బ్రాండ్ ఇంకో రోజు ఉండేది కాదు, రోజు రోజుకి మారిపోయింది అనేవారు. నిజమేనండి అది?
నిజం అది. అప్పుడు అప్పుడు కరెక్టే.
ఓకే
ఇప్పుడు మనకి మాకు అన్ని విధాలా ఇక్కడికి వచ్చి లైన్లో నుంచునే పని లేదు, రావటం తీసుకోవటం వెళ్ళటం తాగటం, ఫుల్ హ్యాపీ.
ఓకే ఓకే అంటే వైన్స్కి వైన్స్లో పరిస్థితి ఏంటి? గతంలో ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎట్లా ఉంది?
ఒకే మాట చెబుతా, లోగడ మీద ఇప్పుడు జనాలకు అనుకూలమైన పరిస్థితిలో ఉన్నారు. లోగడ మీద ఇప్పుడు అనుకూలమైన పరిస్థితి, ఎవరికి ఏ మందు కావాలో దొరుకుతుంది, చక్కగా హ్యాపీ.
గతంలో దొరికేది కాదండి.
అదే మాకు వాళ్ళ పేరు ఎత్తితేనే వాంతి వస్తుంది. అది మట్టి గారు
అప్పుడు అప్పుడు ఏంటి అసలు లోపం ఏంటి గతంలో, అసలు ఏం జరిగింది?
ఆడమ్మ ఏ మందు ఇస్తాడో తెలియదు. ఏ మందు ఒక రోజు ముందు ఇస్తే ఒక రోజు ఉండదు. చెత్త మందు అంతా అమ్మేవాళ్ళు, వాంతి వచ్చే మందు అమ్మేవాళ్ళు. ఇవాళ పరపతిగా పర పద్ధతిగా అంతా బాగానే ఉంది. ఎందుకంటే పద్ధ ఎందుకు ఇప్పుడు చిన్నపాటి అనుకూలమైన అందరికీ చక్కగా మందు దొరుకుతుంది. ఉన్నవాళ్ళు ఉన్నవాళ్ళు తీసుకెళ్తున్నారు, అంత అది వేరేక సన్న.
అన్ని బ్రాండ్లు దొరుకుతున్నాయండి, మనకు కావాల్సిన మందు మనం తాగొచ్చు.
ఇప్పుడు ఉన్నవాడు అందరికీ
బ్రాండ్లు దొరుకుతున్నాయి, మరి రేట్లు ఎందుకు పెంచారు?
ఆగండి, మీకు చెప్తే మిమ్మల్ని అడుగుతా మిమ్మల్ని అడుగుతాను మిమ్మల్ని అడుగుతా అంటే చెప్పండి.
మామూలుగానే ఇప్పుడు ఎవరికి ఏది కావాలో అది దొరుకుతుంది సారు.
దొరుకుతుంది.
సందపాటి లేకపోతే మట్టికి ఏది కావాలో అది శుభ్రంగా దొరుకుతుంది. హ్యాపీ, ఇబ్బంది లేదు, ఇబ్బంది లేదు.
ఫస్ట్ నూట ముప్పై
గతంలో గతంలో మద్యం పాలసీకి, గతంలో వైన్ షాపుల నిర్వహణకి, ఇప్పుడు వైన్ షాపులకి తేడా ఏంటంటే ఏం చెప్తారు మీరు?
క్యూలో నిల నిలబడకుండా ఫ్రీగా తీసుకొని వెళ్ళిపోవటం అంతే. అంటే ఆ చీపు ఇదివరకు వచ్చేది విపరీతమైన బ్రాండ్లు, ఆ బ్రాండ్లు ఇప్పుడు లేవు.
ఉమ్.
ఇప్పుడు ఆ బ్రాండ్లు లేవు.
ఉమ్. గతంలో ఏ బ్రాండ్లు ఉండేవి అసలు? ఏంటి ఆ మందు?
ఓ చాలా తెచ్చినాయండి బాబు, ఏం చదువుతాము.
ఉమ్.
బోల్డు గుర్రాలు బుర్రాలు, ఆ బ్రాండు ఈ బ్రాండు. ఇవాళ ఉన్న బ్రాండ్ రేపు ఉండదు, రేపు ఉన్న బ్రాండు ఎల్లుండి ఉండదు.
మరి ఇప్పుడు పరిస్థితి ఏంటి? ఇట్లా బ్రాండ్లు దొరుకుతున్నాయి ఇప్పుడు?
ఇప్పుడు మామూలు అన్నీ దొరుకుతున్నాయి, అన్నీ దొరుకుతున్నాయి అంటే చీపు ఒకటే దొరుకుతుంది, చీపు.
అన్నీ దొరుకుతున్నాయా? ఉమ్. కొంచెం వెనక్కి పదండి. ఆ. ఆ. చీప్ ఒకటే దొరుకుతుందా?
మామూలుగా ఇదే మీకు అన్ని బ్రాండ్లు ఉన్నాయి, అన్ని బ్రాండ్లు వెనక్కి కూడా ఉన్నాయి,
ఆ. ఆ. అంటే ఇంతకుముందు ఎంసీ విస్కీ ఇట్లా ఈ బ్రాండ్లు ఐబీ ఇవి ఇంతకుముందు దొరికేవి కాదని చెప్తున్నారు.
అన్నీ ఉన్నాయి.
ఇంతకుముందు కూడా ఉన్నాయి అవి?
ఎంపీఎస్కి ఉంది, ఎంసీ బ్రాంది ఉంది, అన్నీ ఉన్నాయి.
ఆ. అన్నీ ఉన్నాయి. అంటే ఇతను కొత్తగా ఏం తీసుకురాలేదు.
ఓఏబి ఉన్నాయి.
ఆ, సరే, ఇతను ఏమైనా కొత్తగా తీసుకొచ్చాడా?
ఏం తీసుకురాలా.
ఏం తీసుకురా, పాత బ్రాండ్లే ఇస్తున్నారు.
అవును పాతవే.
ఉమ్.